నమస్తే, నేను మీ KS Naidu. KS Nenusaitham ప్రశ్నిస్తా యూట్యూబ్ ఛానల్ స్వాగతం. ఆడపిల్లలపై అఘాయిత్యాలు ఎప్పుడు మారతాయి? స్త్రీలని గౌరవించలేనటువంటి వ్యక్తులు ఎందుకు అర్థం కావడంలా? చట్టాలు ఎంత కఠినంగా ఉన్నా, భద్రత ఎంత కఠినతరం చేస్తున్నా, ఇలాంటి మూర్ఖులు, దౌర్భాగ్యులు, కామ కోరికలతో కొట్టుమిట్టాడుతున్నటువంటి ఈ పిశాచులను ఏం చేయాలి? చట్టం అంటే లెక్క లేదా? వ్యవస్థలంటే భయం లేదా? లేకపోతే ఆడపిల్లలంటే నిర్లక్ష్యమా అన్నది అర్థం కావట్లే. ఎందుకంటే లైబ్రరీలో పని పనిచేస్తున్నటువంటి ఒక వ్యక్తి అక్కడికి వచ్చినటువంటి విద్యార్థిని పైన లైంగిక వేధింపులు సమంజసం అయితే కాదు. ఎందుకంటే ఎమ్మిగనూరు అంటే కర్నూలు జిల్లాలో ఉన్నటువంటి ఒక గురుకుల పాఠశాలలో, I mean గురుకుల జూనియర్ కళాశాలలో ఇంటర్ ద్వితీయ సంవత్సరం చదువుతున్నటువంటి విద్యార్థినిపై అక్కడ అక్కడ ఉన్నటువంటి లైబ్రేరియన్ను ఆమెను లైంగికంగా వేధిస్తున్నాడు అన్నటువంటి విషయం నిదానంగా బయటకు వచ్చింది. ఈ ఈ విషయం మీద ఆ ఆడబిడ్డ తల్లిదండ్రులు కంప్లైంట్లు ఇచ్చినా కూడా ఆ లైబ్రేరియన్లో ఎలాంటి చలనము మార్పు రావట్లేదంట. దానికి వీళ్ళ ప్రిన్సిపాల్కి కూడా కంప్లైంట్ ఇచ్చారట. ప్రిన్సిపాల్ స్పందించకపోవడంతో ఆ విద్యార్థిని తన కుటుంబ సభ్యులు కలిసి దీన్ని డిపార్ట్మెంట్ దాకా తీసుకెళ్లేట పరిస్థితి ఉంది. అయితే పోలీసు వారు ఆ లైబ్రేరియన్ని పిలిపించి ఆ కుటుంబ సభ్యుల యొక్క సమక్షంలో అసలు ఏం జరిగింది విషయం అని చెప్పేసి ఆరాధిస్తున్న సందర్భంలో ప్రిన్సిపాల్ శ్రీనివాస గుప్తాతో వాగ్వాదానికి దిగారట. ప్రిన్సిపాల్ గదికి లైబ్రేరియన్ మధ్యలేటి రావడంతో ఆగ్రహంతో విద్యార్థిని కుటుంబ సభ్యులు దాడి చేసి చితకబాదారంట ఆ లైబ్రేరియన్ని. అంటే ఆడపిల్లల మీద ఇలా ప్రవర్తించిన దానికి ఏ తల్లిదండ్రులకైనా బాధేస్తుంది. ఖచ్చితంగా ఆడపిల్లలను బాధ పెట్టేటువంటి వ్యక్తులకి ఇలాంటి శిక్ష సరిపోదని నా అభిప్రాయం. దాంతో గాయాలైనటువంటి అతను హాస్పిటల్లో చేరాడట. బాలిక కాలేజీలో పురుష లెక్చరర్లు, లైబ్రేరియన్లు తమకొద్దని విద్యార్థినులు ముక్తకంఠంతో చెబుతున్నారు. రాత్రిపూట వారు విధులకు వస్తుండడంతో ఇబ్బందులకు గురవుతున్నాయని చెప్తున్నారు. అంటే వాళ్ళ వాళ్ళ గురుకుల పాఠశాలలో అసలు జెంట్స్కి సంబంధించిన స్టాఫే మాకొద్దు, లేడీస్ స్టాఫ్ని పెట్టండి అని తహసీల్దార్కి వాళ్ళకి వాళ్ళ మొర చెప్తున్నారట. మరి ప్రభుత్వం వాళ్ళకి న్యాయం చేస్తుందా లేదా అనేది చూడాలి. Thank you.